మన మొబైల్లో EPIC కార్డ్ లేదా Voter ID card ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో ఈరోజు తెలుసుకుందాం. దీనికోసం ముందుగా మీరు క్రోమ్ ఓపెన్ చేసి క్రోమ్లో ceoandhra.nic.in అడ్రస్ని టైప్ చేసి క్లిక్ చేయాలి. సో ఈ విధంగా మనకి ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకి ఈ విధంగా కొన్ని టైల్స్ కనపడతాయి. వీటిలో డౌన్లోడ్ e EPIC అనే టైల్ కనపడుతుంది. దాన్ని క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. లాగిన్ క్రెడెన్షియల్స్ అడుగుతుంది. ఇండియన్ రెసిడెంట్ ఎలక్టర్, దీనిలో రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి, అంటే మనం ఏదైతే EPIC కార్డుకి సంబంధించి మొబైల్ని రిజిస్టర్ చేసుకున్నామో ఆ రిజిస్టర్డ్ మొబైల్ నెంబరు, సో దానికి సెట్ చేసినటువంటి పాస్వర్డ్, మనం ఏదైతే పాస్వర్డ్ చేసుకున్నామో ఆ పాస్వర్డ్ రెండు ఎంటర్ చేసి క్యాప్చా కూడా ఎంటర్ చేసి లాగిన్ పై క్లిక్ చేస్తే ఈ విధంగా మనకి లాగిన్ అవుతాం. దాంతోపాటు లాగిన్ చేసిన వెంటనే అక్కడ మనకి ఓటీపీ కూడా అడుగుతుంది. సో మనం ఆ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేయగానే నెక్స్ట్ మనం మన అకౌంట్కి లాగిన్ అవుతాం. సో ఇక్కడ మళ్ళీ మనకు కొన్ని టైల్స్ కనబడుతున్నాయి. ఈ టైల్స్లో డౌన్లోడ్ e EPIC కనిపిస్తుంది చూడండి. ఈ డౌన్లోడ్ e EPIC పై క్లిక్ చేస్తే e EPIC డౌన్లోడ్ అని కనిపిస్తున్న టైల్. ఆ e EPIC డౌన్లోడ్ పై క్లిక్ చేస్తే ఈ విధంగా మనకి ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మనకి ఎంటర్ EPIC నెంబర్, మన యొక్క EPIC నెంబర్ని అంటే EPIC కార్డు నెంబర్ని ఎంటర్ చేసి నెక్స్ట్ స్టేట్ సెలెక్ట్ చేసుకోవాలి. చేసుకుంటే ఈ విధంగా మన డీటెయిల్స్ అనేవి మనకు కనిపిస్తాయి. సో దాని కింద నెక్స్ట్ ఓటీపీ అడుగుతుంది. మళ్ళీ ఆ ఓటీపీ వెరిఫై చేయాలి. సో మన ఏ నెంబర్ అయితే రిజిస్టర్డ్ నెంబర్ ఉందో ఆ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసి వెరిఫై చేయగానే, వెరిఫై పై క్లిక్ చేయగానే మనకి మన EPIC కార్డుకి సంబంధించిన e EPIC డౌన్లోడ్ అనే ఆప్షన్ ఎనేబుల్ అవుతుంది, మనకు కనిపిస్తుంది ఇక్కడ. సో ఈ డౌన్లోడ్ EPIC పై క్లిక్ చేయగానే ఈ విధంగా మనకి మన మొబైల్లోకి EPIC కార్డ్ అనేది, e EPIC కార్డ్ అనేది డౌన్లోడ్ అవుతుంది. Thanks for watching. Please subscribe my channel.